ఏ బట్టలు వేసుకుంటావో తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్తావో తెలియదు, ఎప్పుడు ఎలా ప్రయాణం చేస్తావో తెలియదు, నువ్వేనాడు గొప్ప అంది వాక్కు. పలానా చోటకి వెళ్ళాలంటే వెంటనే మీ మనసు అక్కడికి వెళ్ళిపోతుంది. దానికి టికెట్ అక్కర్లేదు, ఓ వాహనం అక్కర్లేదు, ఓ క్యాబ్ బుక్ చేసుకోక్కర్లేదు, హాయిగా వెళ్ళిపోతుంది. కానీ ఈ దేహం మాత్రం వెళ్ళలేదు. వెళ్ళలేని దేహం గొప్పదా, ఎంత దూరమైనా వెళ్ళగలిగే మనస్సు గొప్పదా అనేది వీళ్ళిద్దరికీ మధ్యలో వచ్చింది. బ్రహ్మగారిని వెళ్ళి అడిగారు. ఆయన చెప్పాడు, విద్ధి మనసా అన్నాడు. మీ ఇద్దరిలోనూ మనస్సే గొప్పది సుమా, మనస్సు గొప్పదని తెలుసుకోండి అన్నాడు. దాంతో వాక్కు కోపం వచ్చింది. నేను వేదాన్నా, ఎవరికి ఏ దేవతకైనా ఏదైనా ఆహుతి ఇవ్వాలంటే నేను రావాలి. ఇంద్రాయ స్వాహ, ఇంద్రాయ యదన్న మమ, బృహస్పతయే స్వాహ. ఆహుతి వేస్తూ ఇది బృహస్పతికి అని అడ్రస్ రాసి పడేసినట్లుగా ఆ మంత్రం చదివి అగ్నిహోత్రంలో వేస్తారు. ఆ ఆహుతి బృహస్పతికి పట్టుకెళ్ళి ఇస్తాడు అగ్నిహోత్రుడు. బ్రహ్మణే స్వాహ, బ్రహ్మణ యదన్న మమ అని ఒక ఆహుతి వెయ్యాలి. ఆహుతి వెయ్యాలంటే మంత్రం చదవాలి, మంత్రం చదవాలంటే వాక్కు పలకాలి. ఈ దేహంలోంచి వచ్చే వాక్కు పలకాలి. ఆయన వాక్కు గొప్పది కాదన్నాడు. కనుక బ్రహ్మ, నీకు ఆహుతులు ఇచ్చినప్పుడు నేను మాట్లాడని దిక్కును చోటు చెప్పుకో అంది వాక్కు. నీ పేరు చెప్పను నేను, నీ పేరు చెప్పకపోతే అడ్రస్సు ఈ ఆహుతి ఎలా పట్టుకెళ్తాడో చూస్తాను అంది. అప్పుడు మనస్సు కేసు చూశాడు. మీకెందుకు నేను అందజేస్తాను మహానుభావ అంది మనస్సు. చూసారా, ఒకళ్ళని కాదంటే ఇంకోళ్ళు ఆటోమేటిక్గా మనకి ఫ్రెండ్స్ అయిపోతారు. అందుకని బ్రహ్మగారికి ఆహుతి ఇచ్చినప్పుడు లోపల అనుకుంటారు, వాక్కు పైకి రాదు, మనస్సుతోటి అంటారు. ఆ ధ్వని లోపల నుంచే పుట్టింది కదా. లోపల కూడా మనం మంత్రం చేసుకోవచ్చు, పదం కలపక్కర్లేదు, పన్ను కలపక్కర్లేదు, నాలుగు కదపకుండా మంత్రం చేయొచ్చు మనం. అది మానసిక జపం అంటారు. కనుక బ్రహ్మగారికి ఆహుతి ఇచ్చినప్పుడు మానసిక జపం చేయడం అనేది సంప్రదాయంగా వచ్చింది. అలాగే మనస్సుని పరిపాలన చేసే మన్మధుడు గొప్ప, దేహాన్ని పరిపాలన చేసే బ్రహ్మగారు గొప్ప అంటే మన్మధుడే గొప్ప. అందుకని పుట్టింది రెండవ స్థానమైనా అన్నగారి మీద పెత్తనం జలాయిస్తున్నాడు మన్మధుడు. అది చెప్పడం కోసమే ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేనా. ఆఖరిగా ఆయన ఎటువంటి వాడయ్యా అంటే ఎవరు లంచాలు ఇచ్చినా లంచానికి పాడండి.
నువ్వు లంచం ఇచ్చి బాబోయ్ నా మీద బాణం వేయకు, ఎంత విశ్వామిత్రుడైనా నీకు కాస్త లంచం ఇస్తాను నా మీద బాణం వేయకని అండ కుదరదు. అటువంటి వాడి మీద బాణం వేసి కొట్టాడు. శకుంతల పుట్టినదే కారణం మేనక. కానీ ఎవరినైనా ఆయన లొంగ తీసుకుంటాడు. ప్రథమదక్కల యత్ప్రభావాత్ మాంగళ్యభాజీ మధుమాధిని మన్మథేనా. మన్మథ స్వరూపంతో తన కుమారుడే మూల, కుమారుడైనా తండ్రి మీద బాణాలు వేసి కొట్టాడు. ఎంత చిత్రమో చూడండి. మరి తండ్రిని కొట్టొచ్చా? తప్పు కదా. ఇక్కడ తండ్రి కొడుకు సంబంధం కాదు. ఇక్కడ కొడుకు ఒక పెత్తనం ఇచ్చారు, ఆ పెత్తనం ఇస్తే చేసి తీరాలంతే. మన్మధుడు విష్ణుమూర్తి కొడుకే అయినా తన ప్రభావం చేత మన్మధుడు విష్ణుమూర్తిని కూడా బాధించాలి, అది న్యాయం, సత్యం. అదే చెబుతున్నాడు, మధుమాధిని మన్మధేనా. మధుమాధిని అంటే మధు అనే రాక్షసుని చంపిన విష్ణుమూర్తి ఎవడైతే ఉన్నాడో ఆయన ఎందు మధుమాధిని అంటే విష్ణౌ, విష్ణుమూర్తి ఎందు, విష్ణుమూర్తి ఎందు కళల్లో కళ్ళు కలిపి ఈ కుర్రానికి అంది. మాంగళ్యభాజీ మధుమాధిని మన్మధేనా. ఆ మన్మథత్వాన్ని కుమారుణ్ణి ఆ విష్ణుమూర్తి ఎందు మనస్సు నిలిపి కళ్ళలో కళ్ళు కలపడం మూలంగా కుర్రవాడు పుట్టాడు. మయ్యాపతే తదిహ మంధరమీక్షణార్థం. ఇటువంటి కంటి చూపులు ఏవైతే ఉన్నాయో ఆ విష్ణుమూర్తి మీదే ప్రసరించిన ఆ చూపులు అమ్మా తల్లి నా మీద కూడా ప్రసరింపచేయి తల్లి. మధుమాధిని మన్మథేన మయి ఆపతేత్ తదహ మంధరం. మయి ఆపతేత్, నా ఎందు కూడా ఆ దివ్యమంగళ వీక్షణ ప్రసరింపచేయి తల్లి. ఇతనికి ఏమీ అక్కర్లేదా? ఒక మంచి బట్ట అక్కర్లేదా? ఒక వెండి కంచం అక్కర్లేదా? ఓ బంగారు కలసం అక్కర్లేదా? వెండి యజ్ఞోపవీతం అక్కర్లేదా? అన్నీ విడిచిపెట్టిన కుర్రవాడా? కొన్ని పంచపక్ష పరమాన్నాలు కావాలా? అక్కర్లేదే. వేళకింత ముద్ద పడేస్తే చాలు, ఏ ముద్దైనా సరే. భిక్షోషధం అంటే ఆ ఏడు గిళ్ళు భిక్ష ఎత్తిన తర్వాత అంతా కలిపేసుకుంటారు. కలిపేసి ఆ ముద్ద తినేయడమే. అన్నం, పప్పు, కూర, పచ్చడి ఎవరు వాళ్ళు పచ్చడి వేశారు, వీళ్ళు కూర వేశారు, వాళ్ళు పప్పు వేశారు, కలిపేసుకోవడమే. రుచి పచి ఎరగకుండా దేహ పోషణ కోసం. అటువంటి వైరాగ్య సంపన్నుడైన శంకర భగవత్పాదులు నా ఎందుకు కూడా తల్లి నీ వీక్ష ప్రసరింపచేయి తల్లి అంటున్నాడు ఏంటండి? ఇదంతా ఆవిడికి ఇవ్వడం కోసం, ఈ అనుగ్రహాన్ని అక్కడికి పంచడం కోసం. కొంతమంది పాపం చేతి ముట్టుకుంటే లాభం లేదు, ఎవరి ద్వారానో సంపాదించుకోవాలి తప్ప వాళ్ళ ద్వారా వాళ్ళు సంపాదించుకోలేరు. మయ్యాపతే తదేహ మందరమీక్షణార్థం. ఎటువంటిది పడాలి? మందరం.
ఎప్పుడు మందరం మందరం. ఆ వీక్షణ అర్థము, వీక్షణ అర్థం కంటి చూపుల యొక్క సగభాగం. పూర్తి కంటి చూపు అక్కర్లేదు, క్రేగంటి చూపు చాలు. చిన్న చూపు క్రేగంటి చాలట, సగభాగం చాలటండి. ఆపతేత్ తదేహ మందరం మందరం, అది చాలా నెమ్మదిగా నడుస్తుంది, అందరినీ బాధపెడుతుంది. డబ్బు వస్తే ఒక బాధ నిజానికి, డబ్బు వచ్చినా బాధ లేని డబ్బు రావాలి మనకి. మందం అలసంచ మంద అలసంచ, అలస అమ్మవారి చూపులు ఎలా ఉంటాయి అన్నారు. అమ్మవారి చూపులు చురుక్కు చురుక్కు చురుక్కులే చూసిందనుకో, ఆ చూపుల వల్ల మన దగ్గర డబ్బులు నిలవు. ఎలా చూడాలి? అలా మెల్లగా మెల్లని చూపులు, ఆ గణపతిని మెల్లని చూపులు. మెల్లని చూపులు ఎప్పుడు వస్తాయా? బాగా మత్తుగా ఉన్నప్పుడు వస్తాయి. తొండమును ఏకదంతమును తోరపు వజ్జయు వామహస్తమున్, ఆ పద్యంలో మెల్లని చూపులను మందాలసం అన్నారు దాన్ని. నెమ్మదిగా నడిచి చూపులు కావాలట. ఆ చూపులు బాగా మత్తుగా ఉన్న వాళ్ళకి అటువంటి చూపులు చూస్తారు, అలా సోలిపోతూ చూస్తారు, డైరెక్ట్గా చూడలేరు వాళ్ళు. ఆ భగవానుడు గణపతి భగవానుడు అలా చూస్తాడు. ఎందుకంటే ఆ తల ఏనుగు తల కనుక, ఆ ఏనుగు తల మదేపం కనుక, మత్తగజం కనుక, ఆ మాంద్యం చేత నెమ్మదిగా చూడడం అనేది జరుగుతుంది. నాకు కూడా అలాగే ఉంటుంది. ఇది ఒకటి. అమ్మవారి చూపులు అటువంటి చూపులు కావాలి. విష్ణుమూర్తి కేసుకి అంతటి మందాలసంతో చూసింది, అంతటి ప్రేమగా, అంతటి వయ్యారంగా, అంతటి వైవిస్యంగా చూసింది. ఆ వైవిస్యపు చూపులు కావాలి అంటున్నాడు. మంద అలసంచ లసతీతి, లస అంటే చురుగ్గా ప్రయాణం చేయడం. నా లసహ అలసహ, వాడు ఆలస్యంగా వచ్చేటంటాం ఏడో తెలుసునా? ఆలస్యంగా వచ్చేయడం మందకొడుగా వచ్చేటి అర్థం, వాడు మందుడు అని అర్థం. ఇప్పుడు ఆలస్య శబ్దానికి అర్థం ఎవరు తీసుకోవటం లేదు, లేట్ అనే అర్థంలోనే వాడుతున్నారు. మంద అలసంచ మకరాలయ కన్యకాయా, అటువంటి చూపు అమ్మా నా మీద ప్రసరింప చేయి తల్లి. ఏమిటి అడుగుతున్నాడు ఇందులో? మనమధాయమానమైన చూపులు అడుగుతున్నాడు. ఏ చూపుల వల్ల మన్మధుడు పుట్టాడో, ఏ చూపులు మన్మథ జన్మ కారణాలయ్యాయో, ఏ చూపులు సమస్త జగత్తుని శాసిస్తాయో, ఏ చూపుల కోసం అందరూ క్రేగంటి వీక్షల కోసం అలా పడిగాపులు పుడుతూ ఉంటారో, అటువంటి చూపులు అమ్మా నా యందు అర్ధమాత్రం ప్రవేశపెట్టు తల్లి అంటున్నాడు. ఈయనకి భోగభాగ్యాలు కావాలా, సుఖ సంతోషాలు కావాలా? ఏమి అక్కలేదే. మనం ఎదరవాడి కోసం కోరిన కోరిక ఇప్పుడు సఫలమవుతుంది.
నీ కోసం నువ్వు కోరుకుంటే అది సఫలం కాతుందో అవుతుందో చెప్పలేం, కానీ వాడు బాగుపడాలి, అమ్మ వాడికి జ్వరం తగ్గాలి, వాడు కొంచెం ద్రవ్యం ఈ తల్లి కష్టపడుతున్నాడు అని కనుక ఒకళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేస్తే నీ హృదయాన్ని, నీ హృదయంలో సౌకుమార్యాన్ని, నీ హృదయం తల గొప్పదనాన్ని మెచ్చుకుని ఆ భగవానుడు కొంత కాకపోతే కొంతనే ఇస్తాట. ఈ శంకర భగవత్పాదులు ఆ పాపం ఆ పిల్ల కోసం ప్రార్థన చేస్తున్నాడు. మకరాలయ కన్యకాయా, పైగా మన్మధుడిట మకరధ్వజుడు అన్నారు. మత్స్యము మీనధ్వజుడు అంటారు, మకరధ్వజుడు అంటాడు మన్మధుడిని. ఈ మాయ ఎలా వచ్చిందయ్యా మన్మధుడికి అన్నారు. అమ్మవారి యొక్క వారసత్వంతో వచ్చింది అన్నారు. మన్మధుడికి ఎంత మాయ అండి! ఆ శివపరమాత్మ కూడా మాయ చేసి గెలుద్దాం అనుకున్నాడు ముందు, కానీ ఆయన దగ్గర ఈయన మాయ పనికి రాలేదు. మాయ చేసినైనా గెలవాలన్నమాట. నీకు పని అప్పగిస్తే ఒరే నువ్వు ఆ పని చేసుకురారా అంటే నువ్వు ఎంత కష్టపడైనా ఆ పని ఎలా చేసుకొస్తావో అలాగే సమస్త ప్రపంచాన్ని జయించడం కోసము మాయ చేసైనా మన్మధుడు ఆ పని చేసుకురావాలి. అదిగో విశ్వామిత్రులాంటి మహర్షులను కూడా, వ్యాస భగవాన్ లాంటి మహర్షులను కూడా, జైమిని మహర్షులు లాంటి మహర్షులను కూడా బాణం వచ్చి కొట్టాడు. వాళ్ళు కూడా వశం అయిపోయారు. అది మాయ. ఈ మాయాతనం మకరాలయ కన్యకాయాహ తల్లి దగ్గర నుంచే వచ్చింది. తల్లి బుద్ధులు కొడుకు రావా, ఆ తల్లికి వచ్చిన బుద్ధులు తండ్రి దగ్గర నుంచి వచ్చాయి, సముద్రం దగ్గర నుంచి. కనుక సముద్రం ఏం చేస్తోంది? అన్నింటిని లోపల దాచేస్తోంది, పైకి ఏమీ కనిపించవు. పైకి ఏమీ కనిపించవు. కింద తిమింగలాలు ఉన్నాయి, పావులుంటాయి, చేపలుంటాయి, రత్నాలుంటాయి, ఎన్నో వేల లక్షల జీవులు ఉంటాయి. అన్నింటిని ఏం చేస్తుంది? కప్పేస్తోంది, నీటితోటి కప్పేస్తుంది. అంటే మాయ చేస్తోంది. మాయ చేయడం అంటే ఏమిటి? నీకు ఉన్నది ఉన్నట్లుగా కనిపించకపోవడం. సముద్రం పైకి బ్రహ్మాండంగా ఉత్తుంగ తరంగాలతోటి కనపడుతూ ఉంటుంది, లోపల ఏముందో నీకేం తెలుసును? ఆ లక్షణము ఆ సముద్రం నుంచి లక్ష్మికి వచ్చింది, ఆ లక్షణము మన్మధుడికి వచ్చింది, ఇదే లక్షణము విష్ణుమూర్తి దగ్గర ఉంది. కనుక వీళ్ళందరూ మాయా విజేతలు, మాయా జాలాన్ని విసిరే మహానుభావులు. అటువంటి ఆ మకరాళీ కన్యక యొక్క మంద సోమర్థంతో కూడిన వీక్షలు సగము నా యందు ప్రశంసనుగాక అంటున్నారు భగవత్పాదులు.